ఇప్పుడు డయా వాళ్ళే కాకుండా వైబ్రో కాంపాక్షన్ కానీ శాండ్ ఫిల్లింగ్ కానీ వాటి అడిషనల్ కాస్ట్ ఇది ఒక త్రీ హండ్రెడ్ అదొక నైన్ నైన్టీవల్వ్ హండ్రెడ్ కవర్ వల్ల టూ హండ్రెడ్ క్రోర్స్ ఇప్పుడు వాళ్ళు ట్వల్ హండ్రెడ్ థౌసండ్ కోర్స్ ఇచ్చినట్టు ఇంకో హెడ్ ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి టెస్ట్ చేస్తున్నా సార్ ఈ బండ్ ఇటు కూడా మొదలు పెట్టేయండి సార్ ఇటువైపేమో వాళ్ళు డేషన్ అది ఇవ్వడం వేరే టెస్ట్ ఇచ్చి ఈ క్లియర్ లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ కూడా జరగలేదు గ్రౌండ్ ఇంప్రూవ్మెంట్ చేసి మనం బండి వేసి తర్వాత బ్యాక్ ఫోన్ చేయాలి సార్ ఇదంతా మనకి వై యు ఆర్ గోయింగ్ వన్ ఏరియా క్లే వన్ ఏరియా సాండ్ వాట్ ఇస్ ది రీజన్ ఇక్కడ ఏమైందంటే సార్ అప్పుడు ఫస్ట్ లో ఇదంతా క్లే సార్ మన ఫ్లడ్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ క్లేస్ కవర్ అయిపోయి సాండ్ చేయలేదు సార్ దాన్ని ఇప్పుడు రిమూవ్ చేసిన వాళ్ళ చేయాలి ఆ సాండ్ చేయలేటప్పుడు కింద క్లే ఉన్నది కింద క్లే ఉంది ఈ సాండ్ లో మన వైబ్రో కాంపాక్షన్ చేస్తే క్లే లోకి వెళ్ళట్లేదు దానివల్ల ఎఫికసీ ప్రాబ్లం వస్తుందని దానికి ఓడోమేటర్ ఇది ఒరిజినల్ గా క్లే ల్యాండ్ ఒరిజినల్ క్లే సార్ క్లే ల్యాండ్ అది సాండ్ ల్యాండ్ అవును 何 <Okay. S 2> <laughs>